ఈరోజు కొందరు కాంగ్రెస్ పార్టీ నాయకులు నేను ప్రభుత్వ భూమిని కబ్జా చేసిన అని ఎంఆర్ఓ గారికి కలిసి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఇది పూర్తి అసత్యమైనటువంటి ఆరోపణలు, నేను తీవ్రంగా ఖండిస్తున్నా. వాళ్ళు ఏదైతే అలిగేషన్ చేసిరో దాని మీద సమగ్రమైనటువంటి విచారణ జరిపించాలని కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నా. రేపు ఉదయం నేను జిల్లా కలెక్టర్ గారిని కలిసి కూడా నా తరపున నా దగ్గర ఉన్నటువంటి డాక్యుమెంట్స్ అన్నిటి కూడా కలెక్టర్ గారికి సబ్మిషన్ చేసి వారిని కూడా విచారణకు వెనువెంటనే ఆదేశించాలని కూడా కోరడం జరుగుతుంది. కేవలం రాజకీయాలలో ఉన్న ఉన్నామన్నటువంటి ఉద్దేశంతో బురద చల్లడం భావ్యం కాదు. వాస్తవాలను తెలుగు వాస్తవాలను తెలుసుకొని మీరు ఆరో ఆరోపణలు చేస్తే బాగుంటుంది. అవాస్తవాలను మీరు తీసుకొని మా మేము భూ కబ్జా చేసినామని చెప్పి ఆరోపణ ఏదైతే ఉన్నదో నేను ఖచ్చితంగా దీన్ని ఛాలెంజ్ చేస్తున్నా. నేను రేపు కోర్టును కూడా ఆశ్రయిస్తా, పరువు నష్టం దావా కూడా వేస్తా అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.